సీతాఫలక చూసారండి ఎలా పండిందా, పెద్ద కాయ,
ఈరోజు అయితేనండి ఇగోనండి చింతపండు, సీతాఫలం మంచి కాయ దొరికిందండి మా చెట్టుని. చాలా బాగుంటుందండి. ఇగోండి అలాగ నెలలు ఇచ్చిందా పీటలు ఇచ్చి ఇలా పండిందండి ఇది.
చెట్టు మీద పండిన కాయ. సీతాఫలక చాలా బాగుందమ్మా, నీకు బద్దుంచాను చింతల్లి. పక్కన వీళ్ళు ఏంటో దగ్గర చేస్తున్నారు, ఏమైందో కానీ. బట్టలు ఉతకాలి, మొహం కడుక్కోండి వెళ్ళి. చింతల్లి ఇలాగ ఇల్లు ఉడుచుకొచ్చామ్మ నువ్వు, పొద్దున్న తెల్లారి చూడు ఎండెక్కిపోతుంది కదా. ఆనంగా కోసాను, తీయాలిగా కత్తిపేట. ఇవాళ అయితే ఆనంగా దప్పలం పెడదామని చారు పాలు అయితే మరుగుతున్నాయి.
అడిగేది నాలుగా ఏడైతే
కడిగాను కానీ మొహం కడగండి. మంచినీళ్ళు తెచ్చేసారా? బాగానే తీసుకొచ్చాను, నీళ్ళు లేవు. పిల్లరా జడేస్తాను, ఉప్మా చేయనా? చిన్న ఊడిసేమ్మ తొందరగా, చేటల్లోకి ఎత్తేద్దు కానీ చేస్తాను. మీరు మొహం కడగండి. పందుపలు తెచ్చుకున్నారండి, ఎక్కడి నుంచి తెచ్చారు? తెల్లరవ్వ బాగుంటుందండి. దీన్ని చక్కగా జోరు జోరుగా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను చేస్తాను కానీ మీరు ఆగండి. నేను ఒక్క ఐదు నిమిషాలు పక్క తప్పుకుంటే మాడిపోతాయని చెప్తున్నారండి. టమాటా, బంగాళదుంప, క్యారెట్.
మాడిపోతున్నాయి.
స్లో పెట్టు, స్లోగా పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. మూత లేదా దీని మీద?
ఎందుకు చిన్న చిన్న మొక్కలు ఇంత ఏంటి?
బంగాళదుంప మగ్గితే మగ్గబెట్టాలి.
అవి ఉడకవు కదా.
కొంచెం ఉప్పేసాక నీళ్ళు నీళ్ళు పోతే మరిగిద్ది.
ఇది అడ్డ.
కాలు మీద అడిపేలా తొక్కేసింది ఆ పిల్లనే, చూసుకోవాలి కదమ్మా. చిట్లిందా? అయ్యో సర్లే, లేకంటే టిఫిన్ చేసేద్దరు కానీ ఉప్మా రవ్వ. ఈ బెండకాయలు తీసుకొచ్చాను, దప్పలం పెడదాం, మా నాన్నమ్మగా దప్పలం పెడతాను. మజ్జిగ ఇందులో తోటండి, పాలు ఇందులో తీసారా?
ఉప్మా రెడీ అయిందమ్మా.
ఉప్మా అయితే అయిపోయింది చూడు, జోరుగా చేశాను. నాన్న ఇలా చేయమన్నాడు కదా అని తక్కువ రవ్వ వేసాను. తెల్ల ఉప్మా రవ్వ ఎంత తక్కువ వేసుకుంటే అంత ఎక్కువ వస్తుంది, మన టేస్ట్ కూడా బాగుంటుంది ఉడికి. పెట్టినా?
ఉమ్.
ఏ ఏం చేస్తున్నారు నాన్న?
మొహం కడుగుతున్నారమ్మా.
ఏంటి ఏం కాయలు పెడుతున్నారు? దానిమ్మకాయలా? చదువు తొందరగా చదువు అయితే నీళ్ళు వస్తున్నట్టు మంచిగా పట్టారమ్మా.
పట్టామమ్మా.
దానిమ్మకాయలు పెట్టారా? త్వరగా రా, టీ పెడతాను.
బాగుంది.
జీడిపప్పు వేసుకుంటే భలేకుండా. స్పూన్ ఏమైనా చెంచా తీసుకురా నాన్న.
నాకు కూడా ఉప్మా పెట్టమ్మా.
పెడతాను పెడతాను. నీ ప్లాస్టిక్ ప్లేట్లు ఉన్నాయి కదా, తెచ్చుకోవాల్సిందమ్మా.
దీంట్లో తినేస్తాను ఈ రోజుకి.
ఇంకో చెంచా డాడీకి ఇదిగో పుచ్చుకో.
ఉమ్.
నేను మన మధ్య
నీళ్ళు చూసారా ఎలాగొచ్చేస్తున్నాయో? మంచినీళ్ళు పట్టండి అమ్మా. అస్సలు మాట వినరు పిల్లలు. రోజుకి ఒకసారే వస్తాయి మాకు నీళ్ళు అయితే మాత్రం. కుక్కర విజులు వత్తలేదండి, అది మార్చాలంటవా? ఎక్కడికి తీసుకెళ్తావా? జా కుక్కర్ కొంటాకే జంగారెడ్డి గుడమా, కోయిలగూడెం చాలులే. అంట్లు తోమేలా చెప్పులు బయట పెట్టండి. చింతలు ఇద్దా జడేసేస్తాను. ఇలాగమ్మా టిఫిన్ చేస్తారమ్మ నాన్న. టీ తాగిద్దరు కానీ ఉండండి.
ఉమ్.
తాగు తాగు తాగు, కంగారు బండి ఎట్టేయాలని పొద్దున్నే.